బాలు విషయంలో శివ అసలు నిజస్వరూపం ఏంటో తెలుసుకున్న మీనా ఒక్కసారిగా కుప్పకూలిపోయి భర్త విషయంలో తప్పు చేశానని, తప్పుగా అపార్థం చేసుకున్నానని కుమిలిపోతూ కాళ్ళ మీద పడైనా సరే క్షమించమని అడగాలి అనుకుంటూ బాలు దగ్గరికి వెళ్దామని అనుకుంటూ ఉంటుంది. అసలు శివ నిజస్వరూపం ఎలా తెలిసింది అంటే, గుణ రాజేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అసలు ప్లస్ వడ్డీ మొత్తం 4 రోజుల్లో క్లియర్ చేయాలి, ఆ బాలుగాడు నన్ను తంతాడా, నా ఫ్రెండ్ని చెయ్యి విరిచేస్తాడా, అందుకని మీకు ఇలాంటి శిక్ష అనేది అంటూ ఉంటే ఇక వాళ్ళందరూ 4 రోజులు టైం ఇస్తే ఎలాగ, వడ్డీ కట్టడానికి మాకు నెలంతా సరిపోతూ ఉంది, అటువంటి అసలు ఇప్పుడే అంటే మేము ఏం చేయాలి అంటూ ఉంటే అవన్నీ నాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక వాళ్ళందరూ కలిసి బాలుని తిట్టుకుంటూ ఉంటారు. బాలు వల్లనే కదా వాడిని కొట్టకుండా ఉంటే పోయి ఉండేది కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక బాలునే గుణ దగ్గరికి వెళ్తాడనమాట. రాజేష్ ఏమో వద్దు వద్దు అని చెప్తూ ఉంటాడు, కానీ వినిపించుకోడు. గుణ దగ్గరికి వెళ్ళిన తర్వాత బాలుకి ఇంకొన్ని నిజాలైతే తెలుస్తాయన్నమాట. వాడు చిన్న పిల్లాడ్రా, చదువుకుంటున్నాడు, వాడిని ఎందుకురా చెడగొడుతున్నావు అని బాలు అడిగితే, ఏంటి చెడగొట్టేది, నాకంతా తెలుసు, నువ్వు పెద్ద మంచోడు అన్నట్టు నువ్వు మాట్లాడుకు, మా వ్యాపారమే ఇది అసలు, అయినా నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు కదా, వాళ్ళ డబ్బులు నువ్వు కట్టు చూద్దామన్నట్టు చెప్తాడనమాట. పైగా నువ్వు నా కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించమని అడిగితే వాళ్ళని వదిలేస్తానని అంటూ ఉంటే చాలా ఈగోగా తీసుకొని బాలు, నేను నీ కాళ్ళు పట్టుకోవాలా, కాళ్ళు విరిచేస్తాను తప్ప నీ కాళ్ళు నేను పట్టుకోవడం ఏంట్రా అని చాలా సీరియస్గా తీసుకొని 4 అంటే 4 రోజుల్లోనే ఆ గుణాకి కట్టవలసిన డబ్బులు మొత్తం, వాళ్ళ ఫ్రెండ్స్ డబ్బులు, అలాగే ఇంకొక మాట కూడా మాట్లాడుంటాడనమాట. శివ తన దగ్గర 2 లక్షలు తీసుకున్నాడని, వాళ్ళ అక్కకి గాజులు చేయించాలని ఆ 2 లక్షలు తీసుకున్నాడనే విషయం కూడా చెప్తాడనమాట. ఆ 2 లక్షలు సహా మొత్తం డబ్బులు అయితే కట్టేస్తాడు బాలు. అంత డబ్బులు బాలుకి ఎక్కడొచ్చాయి అని అయితే రాజేష్ కంగారు పడుతూ ఉంటాడు. పుస్తలు కొనడానికే బాలు దగ్గర డబ్బులు లేవు, అటువంటి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని అయితే అనుకుంటూ ఉంటే ఇక రాజేష్ని బాలు వీడియో తీయమని చెప్తాడు. వాడికి మనం మొత్తం అందరి డబ్బులు కట్టేశాము, వీడియో తీసి పెట్టుంటే ఎప్పటికైనా మంచిది, నువ్వు నాకు ఏదో ఒక రోజు దొరకకుండా పోరా, నువ్వు నన్ను కాళ్ళు పట్టుకోమంటావా, నువ్వంతట నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకునే రోజు అంటూ ఒకటి వస్తుంది అనేది చెప్తాడనమాట. అయితే శివ విషయంలో సుమతికి అలాగే పార్వతమ్మకి ఏదో ఒక డౌట్ అయితే కొడుతూ ఉంటుంది. ఇంటికి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళిన శివ చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంట్లో అసలు ఉండలేకపోతాడు, ఎప్పుడప్పుడు గుణ దగ్గరికి వెళ్ళిపోదామా అన్నట్టు చూస్తూ ఉంటాడు. అయితే మీనా గుణ దగ్గరికి వెళ్ళనివ్వకుండా చేయాలన్నట్టు మీనా శివాని కంట్రోల్ చేయడానికి చేస్తూ ఉంటుంది. అయితే ఫోన్ ఇంట్లో మర్చిపోయి వెళ్ళిపోతాడనమాట ఆ పిల్లగాడు. అప్పుడే ఆ గుణ ఫోన్ చేయడము, గుణ దగ్గరికి వెళ్ళొద్దు అని నేను చెప్పినా కూడా వీడు ఫోన్ చేస్తున్నాడు, సరే అసలు మా తమ్ముడిని ఫాలో అవుదామని వెళ్తుందనమాట. వెళ్తే అక్కడే అసలు విషయం మీనాకి అర్థమవుతుంది. గుణ శివ మాట్లాడుకోవడం మొత్తం మీనా వినేస్తుందనమాట. వీడు ఇంత పెద్ద తప్పు చేస్తున్నాడని. అలాగే మీ బావ దగ్గర వీడియో ఉంది, మనం దొంగతనం చేసిన వీడియో, ఆ వీడియో ద్వారా మనల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది, మీ అక్కను బాధ పెట్టే అవకాశం కూడా ఉంది, ఎలా అయినా సరే ఆ వీడియో తీసుకో అని చెప్పంటే ఈ వీడు ఆవేశంగా బాలు దగ్గరికి వెళ్తాడు. బాలు ఏంటి కార్ అమ్మేసి వాళ్ళ డబ్బులు మొత్తం
వాళ్ళ నాన్న ఇంటిని తాకట్టు పెట్టి మరీ బాలుకైతే ఆ కార్ కొనడం జరుగుతుంది. అటువంటి కార్ని అమ్మేసి తన ఫ్రెండ్స్ అప్పులు అలాగే శివాకి చేసిన అప్పులన్నీ కూడా కట్టేసి ఉంటాడు. పైగా ఒక ఆటో కొనుక్కొని ఉంటాడు అనమాట. ఆటోనే డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటే బాలుని ఆపుతాడనమాట ఈ శివ. ఆపి ఏంటి వీడియోని పెట్టుకొని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నావా అన్నట్టు మాట్లాడతాడనమాట. నేను గనక ఈ వీడియోని మీ అక్కకు కానీ మీ అమ్మకు కానీ చూపిస్తే వాళ్ళు గుండె ఆగి చచ్చిపోతారు, అందుకని ఇన్ని రోజులు నేను చూపించకుండా ఎన్ని మాటలు నేనే భరిస్తూ ఉన్నాను.
శివని ఫాలో అయిన మీనాకి మొత్తం అర్థమైపోతుంది అనమాట. వీడు ఇలాంటి వాడా, ఇలా తయారయ్యాడా, అందుకేనా ఆయన చైన్ వీర్చేసింది, ఏం తప్పులేదు అన్నట్టు అప్పుడు రియలైజ్ అవుతుందన్నమాట. అయితే బాలు, నువ్వు నిన్ను కొట్టడానికి నాకు ఎంతసేపు పనిరా, కానీ చిన్న పిల్లాడివి, తప్పుదారిలో వెళ్తున్నావు, ఏదో ఒక మాట చెప్పు, దెబ్బ కొట్టో సరైన దారిలో పెడదాం అనుకుంటే పైగా నువ్వు నన్నే బెదిరించేంత వాడివయ్యావా అంటూ బాలు శివకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడనమాట. మీనా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్క చూడక్క, బావ దారిలో కనిపించినా కూడా నన్ను బెదిరిస్తున్నాడు, కొట్టడానికి వస్తున్నాడు అంటే చంప చెల్లు అనిపించి నాకు మొత్తం తెలుసురా, నువ్వు నా భర్తను నన్నే అపార్థం చేసుకునేలాగా చేసావు కదా, ఇంత ఇదిగా ఎట్ట మారేవురా నువ్వు, అసలు నువ్వే నా ఇదంతా చేరింది, ఆ గుణాతో చేరి పూర్తిగా చెడిపోయావంటూ కాలర్ పట్టుకొని ఇంటికైతే ఈడ్చుకొని వెళ్ళడం జరుగుతుందనమాట. ఇదంతా రోడ్లో చేరి సత్యం చూస్తాడనమాట. అంటే బాలు, మీనా, శివల మధ్య జరుగుతున్న మాటలన్నీ సత్యం చూడడం అయితే జరుగుతుంది. ఈ రోజులు బాలు ఎందుకు అసలు నిజం చెప్పలేదో, మీనా వాళ్ళమ్మ ఎక్కడ బాధపడతారని తనలో తానే ఈ నిజాన్ని దాచుకొని బాధపడుతూ ఉన్నాడని సత్యంకి అర్థమవుతుందన్నమాట.